అంటే నిజంగా jagan మీద వ్యతిరేకత అంటే కడప వరకు మాట్లాడుకుంటే jagan మీద వ్యతిరేకతతో వెళ్ళుంటాయా ఆ పన్నెండు శాతం ఓట్లు, లేదంటే షర్మిల మీద సింపతితోనో, లేదంటే వివేకానంద రెడ్డి గారి విషయం, లేదంటే సునీత్ కూడా వెళ్ళారనో అవి ఏమన్నా కలిసి వచ్చినాయా?
Major factor minority factor. ముస్లింలు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ని నెత్తిన పెట్టుకోవడం ప్రారంభించారు. ఎక్కడ బలంగా ఉంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ, లేదంటే బలమైనటువంటి శక్తిగా. ఇక్కడ jagan అయినా లేదా ఎన్డీఏ అయినా ఇద్దరూ కూడా బీజేపీతో సపోర్టింగ్గానే ఉన్నారు అన్నటువంటి ఫీలింగ్తో పార్లమెంటు స్థానాలకి కాంగ్రెస్కి వేయడానికి అయి ఉండాలి. నెంబర్ వన్. కడప పార్లమెంట్ సెగ్మెంట్లో ముస్లిం ఓట్లు ప్రభావితవంతమైన పాత్రగా ఉంటాయి, నెంబర్ వన్. రెండవది వచ్చేటప్పటికి ఒకటి, jaganతో ఎంత గొడవలున్నా వాళ్ళు వాళ్ళు ఎంత గొడవలున్నా ఒకే కుటుంబంలే అని ఫీల్ అయ్యి వేయడం సింపథెటిక్గా. మూడోది వచ్చేటప్పటికి టీడీపీకి వేయడం ఎందుకులే, భూపేష్ రెడ్డి కదా వచ్చింది చివరిలో, అతనికి అంత పట్టు లేకపోవడం. ఇవి మూడు కూడా ఫ్యాక్టర్ అవుతుంది. రెండోది, తెలుగుదేశం ఎమ్మెల్యే క్యాండిడేట్లు తెలుగుదేశం ఎంపీ క్యాండిడేట్ కాకుండా కాంగ్రెస్ క్యాండిడేట్కి ఓట్లు వేయించడం.
ఆంధ్రప్రదేశ్లో నిజంగా కొన్ని సర్వేలు చెప్తున్నట్టు కూటమి గనక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే రేపు నాలుగో తేదీ తర్వాత మనకు ఆ క్లారిటీ వస్తే భారతీయ జనతా పార్టీ పాత్రను ప్రేక్షక పాత్రగా చూడాల్సి వస్తుందా, కీలక పాత్రగా చూడాల్సి వస్తుందా?
బోత్ సైడ్స్ ఉంటుంది. తెలంగాణ కేంద్రంలో వీళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తే
ఆంధ్రప్రదేశ్లో.